ఫేక్ వీడియోలతో congress బీజేపీ అసత్య ప్రచారం చేస్తోందన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఫ్రస్ట్రేషన్లో ఉన్న congress బీజేపీ నినాదాలను తప్పుదోవ పట్టిస్తోందని విమర్శించారు. బీజేపీ నాలుగు వందల సీట్లు గెలిస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తుందని దుష్ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. congress ఎన్ని ఫేక్ వీడియోలు సృష్టించినా బీజేపీ నాలుగు వందల సీట్లను గెలుచుకోవటం ఖాయమన్నారు. రెండు విడతల్లోనే బీజేపీకి వంద సీట్లు వస్తాయన్నారు. అస్సోం, యూపీ, ఎంపీ, బెంగాల్, బీహార్, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో బీజేపీకి మంచి ఫలితాలు వస్తాయని ధీమా వ్యక్తం చేశారు amit shah.
Party के प्रमुख नेता क्रिमिनल ऑफेंस को फेस कर रहे हैं। जब से rahul gandhi congress की कमान संभाले हैं, निराधार झूठ बोलकर प्रजा में भ्रांति फैलाने का काम लगातार उनके नेतृत्व में congress party कर रही है। और मैं मानता हूं कि अब फेक वीडियो सर्कुलेट कर कर फर्जी टाइप का जनसमर्थन प्राप्त करने का ये प्रयास ये बहुत निंदनीय है और भारतीय राजनीति में किसी प्रमुख दल के द्वारा कभी ऐसा नहीं किया जाए।